అందరికీ నమస్కారం అండి. నేను మొన్న నా చిలకలూరిపేట హైవేలో జరిగిన ఐదుగురు మరణానికిలో ఒక శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ భావనండి. ఆ రోజు ఉదయం నైట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మా మామగారికి ఫోన్ వస్తే ఆయన నాకు ఫోన్ చేస్తే నేను కూడా ఇక్కడికి వెళ్ళి హైవేలోకి వెళ్ళి చూడడం జరిగింది. ఆ రోజున ఎవరు కూడా సహాయ సహకారాలు అందించకపోతే మన పోలీసు వారే బాడీలను అన్నింటిని కూడా బయటకు తీసి అన్నీ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి ఆ నైటే అంతా వాళ్ళందరూ అక్కడ ఉండి అన్ని విధాలుగా చేసి, యాక్చువల్గా మేమందరమే తెల్లారి పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం ఉంది, అది పోస్ట్ మార్టం అది మధ్యాహ్నం తర్వాత అవుతుందేమో అనుకుంటే మన రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, ముగ్గురు ఎస్ఐ గారు అక్కడే ఉండి కానిస్టేబుల్లతో సహా అన్నీ కూడా ఉదయం 7:30 కల్లా మాకు అందరికీ బాడీలు ఇవ్వడం జరిగింది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఆ రోజు పోలీసు వారి సహాయం వల్లనే మాకు ఎర్లీగా బాడీ డీకంపోజ్ అవ్వకుండా బాడీస్ ఇళ్ళకి చేరి అన్నీ డిస్మాండిల్ చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇదంతా మేము ఏదో యాక్సిడెంట్, జనరల్ యాక్సిడెంట్ అనుకున్నాము. తర్వాత అది ఈ సీసీ కెమెరాల్లో వచ్చిన కారణంగా అదంతా దొంగ ఆర్డీఓలు వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి తెలిసింది. దాని నుంచి మేము అంత ఇదిగా తెలియలేదు. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చాలా డెప్త్గా వెళ్ళి అదంతా ఏదో ఇదిగా జరుగుతూ ఉంది. ఇక్కడ మాకు రూరల్ స్టేషన్ కానీ, ఇక్కడ సిఐ గారి దగ్గర కానీ, తర్వాత ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లు, ఎఫ్ఐఆర్ కాపీస్ ఇవన్నీ కావాలన్నా కానీ మాకు ఏది ఒక్కటి కూడాను మొత్తం ఇక్కడే తీసి ఈవెన్ అటెస్టేషన్తో సహా ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, అది ఎప్పటికైనా మీకు కావాలని చెప్పేసి అన్నీ మాకు సవివరంగా వివరించి మరీ ఇవ్వడం జరిగింది. అట్లాంటిది ఈరోజు ఏదో ఇప్పుడే తెలిసింది సిఐ గారికి తలా ₹1,00,000 ఇచ్చారని చెప్పేసి అని. ఆ ₹1,00,000 తీసి ఇచ్చేటప్పుడు తీసుకున్న వారు ఎవరో చూసిన వాళ్ళు ఆ ప్రూఫ్లు ఏదో పెట్టాలి కానీ ఎవరికేదో గాలి వార్తలు రాయడం కాదు. ఇక్కడ మా బాధల్లో మేము ఉండి మేము వీటి చుట్టూ తిరుగుతా ఇవన్నీ చేస్తామంటే మేము ₹1,00,000 ఇచ్చేదానికి ఎక్కడుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఏదో గాలి వార్తలు రాసి ఏదో ఒకరి మీద నింద వేయడం అని. ఈ నిందలు వేసిన దానికి మేము ఏమనుకుంటున్నామంటే ఇప్పుడే తెలిసింది ఇంకొక ముగ్గురిని కూడా ఏదో ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందని. ఈ కేసు ఇంకా డెప్త్కి వెళ్తుంది. దీన్ని ఏదో నీరు గార్చడం కోసమే ఇలాంటి ఆరోపణలు చేసి ఇక్కడ సిఐ గారిని ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసి ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తానికి పై ఆఫీసర్లో ఎట్లన్నా కానీ ఈ న్యూస్ ద్వారా బద్నాం చేయాలని చెప్పేసి నీరు గార్చాలని చూస్తున్నారని చెప్పి మేమందరం అభిప్రాయపడతా ఉన్నాం. దీని మీద పై ఆఫీసర్లు కూడా కఠినమైన యాక్షన్ తీసుకొని అంతా అన్నీ వివరంగా చేయాల్సిందని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈ కేసు ఇలాంటి సంఘటనలు ఇంకెవరికి జరగకుండా ఉండడం కోసం నిందితులకి కఠినమైన శిక్ష పడేలాగా హోంమంత్రి అనిత గారికి, ఇక్కడ మా రూరల్ ఎమ్మెల్యే పుల్లారావు గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి కూడా మా అందరి ఐదుగురి తరపున చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాము. తగిన చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు పడేలాగా చూడాలని చెప్పేసి, సత్వర శిక్షలు పడేలాగా చూడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నామండి.